అర్ధరాత్రి టైంలో ఆద్య బాగా నిద్రపోతూ ఉంటుంది. అప్పుడే శ్రీను బాగా తప్పతాగి వచ్చి గదిలోకి వచ్చి నిద్రపోతున్న ఆద్యని చూస్తూ ఇక వెంటనే శ్రీను ఆగలేక ఆద్య దగ్గరికి వచ్చి లిప్ లిప్ కిస్ పెడతాడు. అలా నిద్ర మధ్యలో ఉన్న ఆద్య ఒక్కసారిగా తేరుకుని వెంటనే శ్రీను చెంప పగలగొడుతుంది. దాంతో శ్రీను చాలా షాకింగ్గా చూస్తూ, ఏంటి భార్యని భర్త ముద్దు పెట్టుకోవడం కూడా తప్పేనా, ఇలా నా చెంప పగలగొడతావా అని శ్రీను నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు ఆద్య, ఏంటి నువ్వు నా భర్తవా, నీ ఏం మాట్లాడుతున్నావు అని, నీ అవసరానికి నా మెడలో నువ్వు తాళి కట్టావు, నువ్వు ఒక మృగానివి, అసలు మనిషివే కాదు, అసలు నీలాంటి వాడితో నేను కాపురం చెయ్యను, ఇన్ని రోజులు నీతో కలిసి ఉండి నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఇక ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో నేను ఉండదలుచుకోలేదు, ఇప్పుడే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అని ఆద్య సూట్ కేసు పట్టుకొని వెళ్తూ ఉంటే, ఆద్య ఆద్య వద్దు ఆద్య ప్లీజ్ ఆద్య నా మాట విను ఆద్య అని శ్రీను బ్రతిమలాడుతూ ఉంటాడు. అయినా కూడా ఆద్య శ్రీను మాట వినకుండా శ్రీనుని పక్కకు తోసేసి మరీ సూట్ కేసు పట్టుకుని బయటికి వస్తూ ఉంటుంది. అయ్యో ఆద్య నా మాట వినకుండా వెళ్తున్నావేంటి ఆద్య అని శ్రీను తల పట్టుకొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే బయటికి వచ్చేసిన కృష్ణుని బొమ్మ వరకు వచ్చి ఆద్య చేతిని రామలక్ష్మి వచ్చి అడ్డు పట్టుకుంటుంది. ఆద్య వెళ్ళకు అని చెప్తూ ఉంటే రామ అలా ఆద్య చేయి పట్టుకొని ఆపుతూ ఉండడంతో ఆద్య చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది.